ముందు
ముందు
ఆయన వచ్చారు టీడీపీకి ఏంటమ్మా అన్నారు ఇద్దరు కలిసారు ఏంటండి అంటే జనాలు అన్నారు కలవమన్నారండి ఎంత ఇద్దరు కలిస్తే బాగా ప్రభుత్వం వచ్చిందని చెప్పారు.
వచ్చారు. వచ్చి టీడీపీకి జగన్ हमारा सरदार नहीं नोटा सरदार
అలా ఓకే అయింది. మళ్ళీ బీజేపీ వచ్చింది, బీజేపీలో కలిశారు. మనకి బీజేపీ గురించి ముస్లిమ్స్ కి తీస్తారని చెప్పారు. లాస్ట్ టైం మనం వెళ్ళాం పోరాటానికి కూడా, చాలా స్ట్రైక్స్ అయ్యాయి. మళ్ళీ దానికే మనం వేస్తే మనకి ఇదే
ప్లీజ్ నేను అడగట్లా, నేను మన రాష్ట్రం గురించి మనం మాట్లాడదాం. నీ బాధ నేను అడ్రస్ చేస్తాను కాదు నానా
ఇండైరెక్ట్ గా మీరు దానికే మనం ఓటేసినట్టు అవుతాం కదా అని మేం చేస్- చెప్తున్నాం.
అమ్మా అమ్మ, ఆంధ్ర రాష్ట్రంలోకి ఎప్పుడైనా నేషనల్ పార్టీని అడుగు పెట్టనిచ్చామా మన చరిత్రలో?
ఎందుకు పెట్టే ఇండైరెక్ట్ గా అవుతుంది కదా.
ఎ- అడుగు పెట్టనిచ్చామా మనం?
ముందు వచ్చారు ముందు మన దగ్గరికి ఆయన వచ్చారు వచ్చి టీడీపీకి ఏంటమ్మా అన్నారు ఇద్దరు కలిసారు ఏంటండి అంటే జనాలు అన్నారు కలవమన్నారండి.
ज्यादा भी रहना शुगर लेने का जाता क्या फायदा मुसलमान बाहर निकलता जगन हमारा सरदार नहीं नोटा सरदार
ఎంత ఇద్దరు కలిస్తే బాగా ప్రభుత్వం వచ్చిందని చెప్పారు. అలా ఓకే అయింది. మళ్ళీ బీజేపీ వచ్చింది, బీజేపీలో కలిశారు. మనకి బీజేపీ గురించి ముస్లిమ్స్ కి తీస్తారని చెప్పారు. లాస్ట్ టైం మనం వెళ్ళాం పోరాటానికి కూడా, చాలా స్ట్రైక్స్ అయ్యాయి. మళ్ళీ దానికే మనం వేస్తే మనకి ఇదే
ప్లీజ్ నేను అడగట్లా, నేను మన రాష్ట్రం గురించి మనం మాట్లాడదాం. నీ బాధ నేను అడ్రస్ చేస్తాను కాదు నానా
ఇండైరెక్ట్ గా మీరు దానికే మనం ఓటేసినట్టు అవుతాం కదా అని మేం చేస్- చెప్తున్నాం.
అమ్మా అమ్మ, ఆంధ్ర రాష్ట్రంలోకి ఎప్పుడైనా నేషనల్ పార్టీని అడుగు
ముందు వచ్చారు ముందు మన దగ్గరికి ఆయన వచ్చారు వచ్చి టీడీపీకి ఏంటమ్మా అన్నారు ఇద్దరు కలిసారు ఏంటండి అంటే జనాలు అన్నారు కలవమన్నారండి.
ज्यादा भी रहना शुगर लेने का जाता क्या फायदा मुसलमान बाहर निकलता जगन हमारा सरदार नहीं नोटा सरदार।
ఎంత ఇద్దరు కలిస్తే బాగా ప్రభుత్వం వచ్చిందని చెప్పారు. అలా ఓకే అయింది. మళ్ళీ బీజేపీ వచ్చింది, బీజేపీలో కలిశారు. మనకి బీజేపీ గురించి ముస్లిమ్స్ కి తీస్తారని చెప్పారు. లాస్ట్ టైం మనం వెళ్ళాం పోరాటానికి కూడా, చాలా స్ట్రైక్స్ అయ్యాయి. మళ్ళీ దానికే మనం వేస్తే మనకి ఇదే
ప్లీజ్ నేను అడగట్లా, నేను మన రాష్ట్రం గురించి మనం మాట్లాడదాం. నీ బాధ నేను అడ్రస్ చేస్తాను కాదు నానా
ఇండైరెక్ట్ గా మీరు దానికే మనం ఓటేసినట్టు అవుతాం కదా అని మేం చేస్- చెప్తున్నాం.
అమ్మా అమ్మ, ఆంధ్ర రాష్ట్రంలోకి ఎప్పుడైనా నేషనల్ పార్టీని అడుగు పెట్టనిచ్చామా మన చరిత్రలో?
ఎందుకు పెట్టే ఇండైరెక్ట్ గా అవుతుంది కదా.
ఎ- అడుగు పెట్టనిచ్చామా మనం?